ఆ చెట్లు బతికితే రైతుకు ధైర్యం ఉంటుంది. చేసుకుని డబ్బులు పోయినా మళ్ళా చెట్టును బతికిస్తున్నాం.
బాధ్యతలు బతికిపోతాయి. దీనికి ఇక్కడ ఈ సైడ్ లో పోయాలి, బతికిపోతుంది. అలా ఇప్పుడు అది చూసాం కదా, మొక్క దెబ్బతిన్నది కదా, దానికి నమ్జాఫ్ వాడతారు కదా, కోలుకునేస్తారు కదా. మీరు ఏం చేస్తాం, తోటకి సంవత్సరంలో 2 సార్లు క్రాప్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒకసారి మీరు డ్రిప్ లో వదులుకుంటా ఉండండి. చాలా దగ్గర మిస్టేక్ జరుగుతుంది రైతుల దగ్గర. అంటే మనం ఫోన్ లో చెప్తామా, కొంచెం అర్థం అయ్యి అర్థం కాకుంటే ఏంటంటే పాపం గాడి తీసుకొస్తే కదా వేరు లాకేస్తాడు.
అదే అదే పత్తికాయ వడప రావడం జరుగుతుంది. ఈ వడప కూడా కంట్రోల్ అవుతుంది అనేటికంటే బాగానే వెళ్తుంది మాకు. ఇంకా ఈ రంగుకు మారకూడదు కాయ.
మారకూడదు. ఇప్పుడు ఈ కాయ ముదిగిపోయింది.
లే, ఈ కలర్ ఉంటే పర్వాలేదు. ఈ కలర్ ఏమైతే
కలర్ గా ఈ రంగుకి ఎందుకు వచ్చేస్తుంది అంటే అండి, భూమిలో దాని పోషకాల లోపం అయితే కాయ కలర్ తిరుగుతుంది.
అంతేనా, ఈ చెట్టుకు పూర్తి ఆకులన్నీ రాలిపోయిండే తీర్మానంగా. ఇది కూడా ఎండిపోతుంది అనుకున్నా, పోసినా అవుతుంది, మళ్ళీ పోయాలంగా. మళ్ళీ కొత్తలాగా వస్తుందిలే.
ఇప్పుడు ఎన్ని రోజులు పోసి